Telangana Chhattisgarh సరిహద్దుల్లోని కర్రెగుట్టలలో అసలు ఏం జరుగుతుంది? ఆపరేషన్ కగార్ అంటే ఏంటి? మావోయిస్టులను అంతమొందించేందుకు కేంద్రం ప్రయత్నిస్తోందా? వెయ్యి మంది మావోయిస్టులను ఇరవై నాలుగు వేల మంది జవాన్లు నిజంగానే చుట్టుముట్టారా? మావోయిస్టులతో శాంతి చర్చలు జరుగుతాయా? దీనికి సంబంధించిన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లోని కర్రెగుట్టలలో తలదాచుకున్న వెయ్యి మంది మావోయిస్టుల కోసం ఇరవై నాలుగు వేల మంది భద్రతా బలగాలు అన్వేషణ సాగిస్తున్నాయి. మావోయిస్టుల ఏరివేత లక్ష్యంగా ఆపరేషన్ కగార్ పేరుతో భద్రతా దళాలు కర్రెగుట్టలను చుట్టుముట్టి కూంబింగ్ నిర్వహిస్తున్నాయి. మార్చ్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరులోగా దేశంలో మావోయిజాన్ని లేకుండా చేస్తామని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా స్వయంగా ప్రకటించిన సంగతి తెలిసిందే. ఆ దిశగా భద్రతా బలగాల అడుగులు బలంగా ముందుకు సాగుతున్నాయి. దండకారణ్యం మొత్తాన్ని జవాన్లు జల్లెడ పడుతున్నారు. ఎనిమిది వందల చదరపు కిలోమీటర్ల పరిధిలో ఉన్న ప్రాంతం మొత్తం భద్రతా బలగాల ఆధీనంలోకి వెళ్లిపోయింది. గత వారం రోజుల నుంచి మావోయిస్టులు జవాన్ల మధ్య కాల్పులు కొనసాగుతున్నాయి. మావోయిస్టుల కీలక స్థావరం కర్రెగుట్టలలో మందుపాతలు ఎదురవుతున్న భద్రతా బలగాలు సెర్చ్ ఆపరేషన్ కొనసాగిస్తున్నాయి. మావోయిస్టులు తమ కీలక స్థావరాల వద్ద రక్షణగా ఏర్పాటు చేసిన ఐఈడీలు, బీర్ బాటిల్ బాంబులను భద్రతా బలగాలు తమ అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో గుర్తించి నిర్వీర్యం చేస్తూ కుంబింగ్ చేపడుతున్నాయి. ఇప్పటి వరకు సుమారు నూట యాభై ఐఈడీలను భద్రతా బలగాలు గుర్తించాయి. మావోయిస్టు కదలికలను గుర్తించేందుకు డ్రోన్లను సైతం ఉపయోగిస్తూ కూంబింగ్ కొనసాగిస్తున్నారు. ఈ సెర్చ్ ఆపరేషన్లో commando battalion for resolute action, special task force, district reserve గార్డులకు చెందిన ముగ్గురు జవాన్లు గాయపడ్డారు. ఐఈడీ పేలుడు సంభవించడంతో వారికి గాయాలయ్యాయి. డిహైడ్రేషన్ కారణంగా మరో ఆరుగురు జవాన్లు ఆసుపత్రి పాలయ్యారు. మరోవైపు ఆపరేషన్ కగార్ను ఆపివేసి షరతులు లేకుండా తమతో శాంతి చర్చలు జరపాలని మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ అధికార ప్రతినిధి అభయ్ ఓ లేఖ విడుదల చేశారు. చర్చలకు సిద్ధమని ప్రకటించినా జీవించే హక్కును కాలరాస్తున్నారని అభయ్ పేర్కొన్నారు. తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దులోని కర్రెగుట్టలలో ఆపరేషన్ కగార్ పేరుతో స్థానిక గిరిజనులను, యువకులను ఊచకోత కోస్తున్నారని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆరోపించారు. కేంద్రం ఆపరేషన్ కగార్ను వెంటనే ఆపివేయాలని, మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని కేసీఆర్ సూచించారు. ఆపరేషన్ కగార్ను ఆపివేసి కేంద్రం మావోయిస్టులతో చర్చలు జరిపేలా చొరవ తీసుకోవాలని శాంతి చర్చల కమిటీ నేతలు ఏప్రిల్ ఇరవై ఏడున సీఎం రేవంత్ రెడ్డిని కలిసి వినతి పత్రం అందజేశారు. దీనిపై స్పందించిన సీఎం రేవంత్ రెడ్డి నక్సలిజాన్ని తమ ప్రభుత్వం సామాజిక కోణంలోనే చూస్తుందని, శాంతి భద్రతల అంశంగా పరిగణించదని అన్నారు. నక్సల్తో చర్చలు జరిపిన అనుభవం మాజీ మంత్రి జానారెడ్డికి ఉందని, ఈ అంశంపై జానారెడ్డి సలహాలు సూచనలు తీసుకొని మంత్రులతో చర్చించి ఒక నిర్ణయం తీసుకుంటామని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. మావోయిస్టులు తుపాకులు పట్టుకుని శాంతి చర్చలు అంటే ఎలా అని కేంద్ర మంత్రి, తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి ప్రశ్నించారు. మావోయిస్టులు తుపాకులు వదిలిపెట్టి ప్రజల్లోకి వస్తే మంచిదని కిషన్ రెడ్డి పేర్కొన్నారు. ఈ క్రమంలో అసలు మావోయిస్టులతో శాంతి చర్చలు జరుగుతాయా లేదా అని సందిగ్ధత నెలకొంది. మొత్తానికి ఆపరేషన్ కగార్ ఆగుతుందా లేదా సాగుతుందా అనేది చూడాలి.